రాష్ట్రంలో కాంపౌండ్ వాల్స్ లేని స్కూల్స్ ఎన్నున్నాయో తెలియకుండా చేశారు అధ్యక్ష. కేజీబీవీ లాంటి గర్ల్స్ హాస్టల్స్ లో కనీసం ఐదు అడుగుల గోడ కూడా లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. వాటి వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఫైనల్లీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ లో కాంపౌండ్ వాల్స్ తో పాటు quality education, drinking water, toilets, security purpose కోసం సీసీ కెమెరాస్, అలాగే సోలార్ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయగలిగితే ఆ, మీ ద్వారా ఆ, మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష.
బండారు శ్రావణి గారు ఈ ప్రహరీ గోడల గురించి మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ ప్రహరీ గోడలు మొత్తం పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కన్వర్జెన్స్ కింద, అంటే ఒక పక్కన ఉపాధి హామీ కింద, ఇంకో పక్కన మనబడి మన భవిష్యత్తు కింద కార్యక్రమం కింద ఒక దశల వారీగా చేపడతామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఆ కేజీబీవీకి వచ్చే గల హండ్రెడ్ పర్సెంట్ ప్రహరీ గోడలు మేము పూర్తి చేస్తాం. ప్రతి కేజీబీవీ ప్రహరీ గోడ మనం పూర్తి చేస్తాం. అది కూడా వచ్చ- ఈ సంవత్సరం డిసెంబర్ లోపల పూర్తి చేస్తామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సీసీటీవీ, ఎడిక్వేట్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష.